సో ఇంతకు ఆ మరాఠీ అబ్బాయిని లవ్ మ్యారేజ్ చేసేసుకొని ఏంటి దాని సంగతి ఏంటి?
ఇది ఆల్రెడీ
మాకైతే మాకు కూడా హాఫ్ హాఫ్ తెలుసు కానీ అంత ఎక్కువ తెలియదు అనమాట.
అంటే ఫ్యామిలీ నెంబర్ 1 షోలో I said everything. నేను మా ఆయనతో చెప్పని విషయాలు కూడా చెప్పేసిన ఆ షోలో. It is going viral on Insta also.
Right.
There are many videos family number 1 show which are going very viral, and this one is also getting viral on that.
So ఇప్పుడు అక్కడ చెప్పనివి.
So this is for my husband and my daughter అనమాట. అంటే మరాఠీ అబ్బాయి అంటే Mohit is my school friend.
Okay.
స్కూల్లో ఏం లేదు, తెలుసు. ఎలా తెలుసు మోహిత్ అంటే he's my school friend. దాని తర్వాత కాలేజ్ టైంలో మేము కలిసాం, బీటెక్ టైంలో he was doing degree, I was doing BTech. ఆ టైంలో కలిసాం మేము. And when it turned into love అనేది తెలియదు. బట్ ఫర్ ఎవ్రీ ప్రతి ఒక్క సిచ్యువేషన్లో Mohit was with me. And then one fine day my dad called Mohit and మేము ప్రియాకి సంబంధాలు చూస్తున్నాము, ఇఫ్ నీకు ఓకేనా, ఎందుకంటే I'm seeing you. నాకు జెమినీ నుంచి కూడా ఎప్పుడైనా లేట్ షూట్స్ అయిపోతే మోహితే డ్రాప్ చేస్తుండే. ఆ నైట్ టైం ఎలా ట్రావెల్ చేస్తుంది, ఏ అబ్బాయి ఇంత రాత్రి, ఏ ఫ్రెండ్ ఇంత రాత్రి వచ్చి డ్రాప్ చేస్తాడు నేను ఇంటికి అనేది ఒకటి ఉండే పేరెంట్స్కి వచ్చింది.
ఓకే. అంటే ఆ డౌట్ అనేది వచ్చేసింది. ఓకే.
దానికే మా డాడీ అడిగిండు. ఆ రోజు బతుకమ్మ పండుగ, అక్టోబర్ టైంలో బతుకమ్మ పండుగ. ఆ టైంలో మా డాడీ మోహిత్ని అడిగితే మోహిత్ వాజ్ లైక్, అంకుల్ మీకు ఒకవేళ నా పైన నమ్మకం ఉంటే ప్రియా చేయి నా చేతిలో పెట్టేయండి అని సిన్సియర్గా చెప్పిండు. దాని తర్వాత నేను కొద్దిసేపటికి రూమ్లో వచ్చిన మా డాడీ అన్నాడు, మోహిత్ పైన ఏంది నీ ఒపీనియన్ అంటే, ఏచి మోహిత్ పైన ఏంది నా ఒపీనియన్, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్.
<laughs> తప్పించుకున్నావా?
నాకేం తెలుసు మా ఆయన రివీల్ అయ్యిండని.
Okay. okay.
I said him that మా డాడీకి ఏమన్నానంటే, నాన్న మేమిద్దరం మంచి friends, not more than friends అని అన్నా. Mohit was like I have said everything అని అనేసిండు. అమ్మ పప్పులో కాలేసిన నేను ఇప్పుడు అని. Then I said ఇట్లా ఇట్లా ఉండే and I was not ready, ఇంకా మేనేజ్ చేయను, సమ్హౌ మేనేజ్.
అవును.
అండ్ ఇప్పుడు DHARANI PRIYA Madekar అనే ఒక పేరుతోటి అలా సాగుతుంది life. And it's been 8 years we got married. 8 yearsలో we have Amodha, our love.
yeah! Amoda వచ్చిన తర్వాత లైఫ్ అనేది ఎలా ఉంది?
అమ్మా it is so beautiful. స్టార్టింగ్లో అది రావడానికి ఎంతైతే
కాకపోతే నువ్వు చెప్పడం అనే దానికి నీ ఫేస్‌లో పెట్టే ఫీలింగ్స్‌కి కనెక్షన్ లేదు తెలుసా? ఫేస్‌లో ఏమో ఒక పెయిన్ లాగా చెప్తున్నావు. మాటల్లో ఏమో బ్యూటిఫుల్ చెప్తున్నావు.
పెయిన్ చెప్పా కదా, పెయిన్ చెప్పాను కదా, నేను ఎప్పుడైతే అమోదాన్ని చూస్తానో I can feel that, అంటే షీస్ గాడ్స్ కిడ్.
యాహ్! హ్మ్.
అమోద అంటే జనరలీ నా కూతురు అది అంటాం, కానీ she was my daughter. I mean ఇది వాజ్ అని ఎందుకు వచ్చిందంటే తను ఎప్పుడైతే టఫ్ సిచ్యువేషన్స్ లైఫ్లో చేసిందో దాని తర్వాత that is a rebirth for her అనమాట.
హ్మ్.
She has gone through few things. కొంచెం పుట్టినప్పుడు మనకి పిల్లలకి కొంచెం సీరియస్ అవుతూ ఉంటుంది కదా, సో అలాంటి ఒక సీరియస్ సిచ్యువేషన్లో ఉండే. అండ్ దాని తర్వాత we thought we will lost her, but then doctors చేసిన వర్క్ వల్ల we got her back. అందుకే నేను ఎప్పుడు అంటూ ఉంటాను, నాకు అమ్మో అంటే నా ప్రెగ్నెన్సీ, నాకు నా ప్రెగ్నెన్సీ అసలు వద్దు ప్రెగ్నెన్సీ టాపిక్.
ఓకే.
చాలామంది ప్రెగ్నెన్సీ అంటే They take very positive. నేను ఎవరైనా ఫ్రెండ్స్ ప్రెగ్నెంట్ అన్నారంటే నేను ఇట్లా ఫింగర్స్ క్రాస్ చేసి కూర్చుంటా.
అంటే అంత పెయిన్ అనుభవించావా నువ్వు?
ఎవ్రీథింగ్ should చాలా it was నరకం ఫర్ మీ.
అంటే హుహు.
ఆ నరకంలో కూడా మా ఆయన, మా ఫ్యామిలీ, అమ్మ, నాన్న, అక్కలు. నాకు నా ప్రెగ్నెన్సీ టైంలో I was having no friend with me. Only అమ్మ, నాన్న, చిన్నక్క, పెద్దక్క, మా ఆయన. That's it.
కానీ చాలా టఫ్ సిట్యుయేషన్ కదా అసలదైతే.
ఎవ్వరు లేరు. ఆ టఫ్ సిచ్యువేషన్లో మనం అనుకుంటాం చాణక్య, we want friends, ఒక టైంలో మనకి ఫ్రెండ్స్ కావాలి అని.
హ్మ్.
నో. చాలామంది అంటుంటారు లైఫ్ లాంగ్ హస్బెండ్ని ఫ్రెండ్కి ఎట్లా ట్రీట్ చేస్తారు అంటే, your husband is the only friend you got, your family is the only friends you got.
Okay. హ్మ్.
నీ ఫ్యామిలీకి మించిన ఫ్రెండ్స్ నీకు ఉండరు. చాలామంది ఫ్యామిలీస్ ఎలా ఎలా ఉంటాయో నాకు తెలియదు కానీ, బట్ ఫర్ మీ, నాకు పర్సనల్గా my family is my strength. My family is the only friends I have. ఏది ఉన్నా సరే ఆ ఒక్క తొట్టి గ్యాంగ్తోనే చెప్పుకుంటాను నేను. నాకు ఇట్లా నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు, నీ ఫ్రెండ్స్ ఎవరు? Yes, I do have friends, I have friends, but కొన్ని టఫ్ సిచ్యువేషన్స్లో it was only my family. నేను అదైతే మర్చిపోలేను.
హ్మ్.
తర్వాత ఫ్యూచర్లో నాకు మంచి ఫ్రెండ్స్ వస్తారేమో. I still have my gang, but then ఫ్యూచర్లో అంటే నాకు మళ్ళీ వస్తారేమో. ఆ ఫ్రెండ్స్ వచ్చినాక కూడా వీళ్ళని మించి ఉండరు.
ఓకే.
లైక్ నాకు కొన్ని టఫ్ సిచ్యువేషన్స్లో Anushree was there for me every time.
హుహు.
అట్లా there are few దాని అంటే ఇంకా అంతే.
యాహ్! అర్థమవుతుంది. బాధేంటో ఏంటంటే ఒక చైల్డ్ గురించి కానీ, సో, ఆ టైంలో ఉన్న నువ్వు అంటే ఫేస్ చేసిన ఒక డిఫికల్ట్ టాస్క్ అంటే అట్లాంటి సిట్యుయేషన్ టైం కానీ.
టైమ్ నేను అందుకే ఎప్పుడు దాని గురించి తలుచుకోను. నేను ఇప్పటికి కూడా అమోదాన్ని అలా చూస్తూ ఉంటా తెలుసా, అది పడుకున్నప్పుడు కానీ I just look at her.
హ్మ్. హ్మ్.
నిజంగా హౌ, ఎట్లా పుట్టింది అసలు ఇది, ఇది నా కూతురేనా అని అనిపిస్తూ ఉంటుంది.
కానీ లైఫ్
అంటే she has changed our life Chanakya.
హ్మ్.
నిజంగా అంటారు కదా ఆడపిల్ల లక్ష్మీదేవి అని, అది ఎంతవరకు కరెక్టో రాంగో నాకు తెలియదు కానీ నా విషయంలోనైతే అది వచ్చిన తర్వాతనే I took few decisions.
యాహ్!
అది వచ్చిన తర్వాతనే నేను చాలా స్ట్రాంగ్ అయ్యా.
హుహు.
అది వచ్చిన తర్వాతనే ఫ్యామిలీ అంటే ఏంటో తెలిసింది. అది వచ్చిన తర్వాతనే అమ్మా నాన్నకి what we are అనేది ఒకటి అర్థమైంది.
హ్మ్.
మేము కూడా ముగ్గురం ఆడపిల్లలమే కదా, సో అమ్మ నాన్నకి what we were and what Amoda is for me అదొకటి తెలుస్తుంది.
ఆ! హ్మ్.
ఆ పేరెంట్హుడ్ అనేది, ఆ కనెక్షన్ అనేది.
హ్మ్.
నేను ఎప్పుడన్నా షూట్స్కి అవుట్ బయటికి వెళ్తాను కదా, బయటికి వెళ్ళినప్పుడు నేను దాన్ని వదిలేసి వెళ్ళిపోతాను.
అవును. హ్మ్.
నా ప్రాణం అంతా గుంజుతూ ఉంటుంది తెలుసా, దీనికి నిజంగా వదిలిపెట్టి వెళ్తున్నా 2 days 3 days అని. కానీ అట్లనే దానికి అంటే ఫీడింగ్ ఆపాలని చెప్పి నేను గోవాకి వెళ్ళిపోయాను.
<laughs>
అంతే.
ఇది మరీ ఘోరం తెలుసా అసలు.
అంటే she was very addicted to it. చాలా అమ్మ రాత్రి పొద్దంతా వాళ్ళ నాన్నతో ఉన్నా సరే రాత్రి అయ్యింది నిద్ర వస్తుంది అనగానే నన్ను వెతుకుతూ ఉంటుంది అది. నేను ఇంట్లో ఉన్నా అని తెలిస్తే, అది నన్ను వెతుకుతుంది. సో అట్లాంటి నేను గోవాకి వెళ్ళాల్సి వచ్చింది. ఒక 1 వీక్ వెళ్ళి నేను అను ఇద్దరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేసుకొని వచ్చినాము. సో అట్లా I have to. దాని తర్వాత నుంచి
కానీ ఎంతైనా కానీ నీకైతే ఒక కూల్ కూల్ లాంటి హస్బెండ్ దొరికాడప్ప. నువ్వు ఫైర్ అయితే మీ ఆయన కూల్.
టచ్ వుడ్ నిజంగా
నాకైతే అంటే ప్రీవియస్గా తెలుసు కాబట్టి అసలు వీళ్ళిద్దరు అసలు ఎలా దొరికింది, opposite poles are attract each other అని చెప్పేసి అనే మీది చూసిన తర్వాత నాకు అర్థమైంది అనమాట.
నిజంగా నేను ఎంత నేను చాలా కోపిష్టిని, <laughs> చాలా షార్ట్ టెంపర్డ్.
అదే చెప్తున్నా కానీ ఫైర్ ఎప్పుడు ఆన్ ఫైర్లో ఉంటావు.
మోహిత్ అంత కూల్ ఉంటాడు. నేను కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకుంటానే భయంతోనే ఆయన నా వెంటే ఉండి that is the wrong decision what you're taking అని కూడా చెప్తాడు. అంటే ఇప్పుడు మనం ఏదైనా షూట్స్ పరంగానైనా సరే, ఏదైనా స్టోరీ వచ్చినా సరే నేను చెప్తాను, నాన్న ఇది ఇట్లా ఇట్లా వచ్చింది ఏమంటావు. He'll say that Priya I think अभी तू ब्रेक लेना is not correct, तेरे को इंडस्ट्री में अगर रहना है, सो अगर रहना है तो तेरे को स्क्रीन में दिखना पड़ेगा. నువ్వు కంటిన్యూగా స్క్రీన్లో కనిపిస్తేనే నీకు ఒక ఇంపార్టెన్స్ వస్తుంది.
రైట్.
ఆ పిచ్చి విషయం కూడా నాకు మా ఆయననే చెప్తాడు.